ఇచ్చిన హామీలు నెరవేర్చే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని మాజీ మంత్రి సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి Damodar Reddy అన్నారు. శనివారం సూర్యాపేట పట్టణంలోని 27వ వార్డు మాజీ కౌన్సిలర్ బైరు దుర్గయ్య మాజీ మంత్రి రాంరెడ్డి Damodar Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బైరు దుర్గయ్యకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో Damodar Reddy మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీ 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తును ఇప్పటికే అమలు చేసినట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రతి మాట చేస్తుందని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రతి హామీని అమలు చేస్తామని అన్నారు. మే నెల 13వ తేదీన జరిగే పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. గతంలో తాను ముత్యాలమ్మ తల్లికి బోనం ఎత్తానని, వచ్చే సంవత్సరం కూడా బోనం ఎత్తి ప్రజలకు మంచి చేయాలని ముత్యాలమ్మ తల్లిని వేడుకుంటానని అన్నారు. గతంలో బైరు దుర్గయ్యను ఈ వార్డు నుండి పోటీకి నిలబడితే ప్రజలు గెలిపించారని అన్నారు. బైరు దుర్గయ్య తెల్లారేసరికి తన ఇంటికి వచ్చేవారని, అజాతశత్రువని, ఎటువంటి కల్లా కపటం లేని నాయకుడని అభినందనలు తెలిపారు. సూర్యాపేట పట్టణంలోని ప్రతి వార్డు పార్టీ కార్యాలయాలు పెడతామని, ప్రతి 15 రోజులకు ఒకసారి ఏఐసీసీ సభ్యులు రాంరెడ్డి సర్వోత్తమరెడ్డి తాను ప్రతి వార్డుకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని అన్నారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ పాలనలో ప్రజల సమస్యలు పట్టించుకున్న నాదుడే లేడని అన్నారు. గత ఎన్నికల్లో సాంకేతికంగా ఓడినప్పటికీ నైతిక విజయం తనదే అని అన్నారు. సూర్యాపేటలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి నిత్యం వందలాది మంది ప్రజలు వచ్చి తమ సమస్యలు చెబుతున్నారని, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వారి సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నట్లు చెప్పారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని సూర్యాపేటకు తీసుకువచ్చి నియోజకవర్గం అభివృద్ధిపై సమీక్ష జరిపి నిధులు మంజూరు చేపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ సభ్యులు రాంరెడ్డి సర్వోత్తమరెడ్డి, రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డి, పట్టణ అధ్యక్షులు Amjad Ali, municipal floor leader Kakkireni Srinivas, కౌన్సిలర్లు షెరవెల్లి లక్ష్మీకాంతమ్మ, రాపర్తి శ్రీనివాస్, అనంతుల యాదగిరి, కొండపల్లి దిలీప్ రెడ్డి, శనగాని రాంబాబు గౌడ్, అబ్దుల్ రహీం, రెబల్ శ్రీను, ఆలెటి మాణిక్యం, శబరినాథ్, చిలుమల సునీల్ రెడ్డి, కోడి సైదులు, అలుగుబెల్లి జగన్మోహన్ రెడ్డి, రాచకొండ దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
పరుగున కదలి వచ్చెరా Damodar Reddy జన సైన్యం. ఊరు వాడలే ఉరకలు వేసెర తమ్ముడా, దామోదరన్న ప్రగతిని చూసి సోదరా. ఊరు వాడలే ఉరకలు వేసెర తమ్ముడా, దామోదరన్న ప్రగతిని చూసి సోదరా.
పలికే మా లీడరు దామన్నా, ఆపద మక్కుల ఆత్మ బంధువు నీవన్నా, సూర్యాపేటకే ఆని ముత్యమైనవన్నా.
రెడ్డి దామోదర్ రెడ్డి గారు వేదిక వద్దకు వచ్చేస్తున్నారు. అలానే యువకిషోరం ఏఐసిసి మాజీ సభ్యులు అన్న సర్వోత్తమ్ రెడ్డి గారు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారు మరియు ఈరోజు పార్టీలో జాయిన్ కాబోతున్నటువంటి బయట దుర్గయ్య గౌడ్ గారు మరియు వారి అంతా వస్తున్నారు. అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుకుంటూ
సహకరిస్తున్న సందర్భంగా అందరూ కరతాళ ధ్వనితో స్వాగతం.
జై దామన్న.
సన్మానానికి కరతాళ ధ్వనులు, చప్పట్లు. జై కాంగ్రెస్! రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో గెలుపొందినారు. వారు కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే, కూడా అండ, దామన్న అండ ఉంటేనే ఉంచుకుంటా ఉన్నాం. వారితో పాటు పద్మశాలి సంఘ ఉపాధ్యక్షులైనటువంటి శ్రీరాముల రాములు గారిని కూడా పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం. అలాగే గీత కార్మిక సంఘం నాయకులు తండు అంజయ్య గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఒకసారి, ఒకసారి బాబు.
డాక్టర్ మనాల మాధవి గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం, మహిళా కాంగ్రెస్ నాయకురాలుగా.
Right, right.
Ratla Venkanna Naik గారు.
అన్న, ఇక్కడ అన్న.
పల్సా నరేష్ గౌడ్. పల్సా నరేష్ గౌడ్. పల్సా వెంకన్న గౌడ్. పల్సా వెంకన్న గౌడ్ గారు. ఆకుల మారయ్య గారు.
జరగను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాంరెడ్డి దామోదర్.
ఆకుల మాధవ గారు, నర్సింగ్ మల్సూర్ గారు, నర్సింగ్ మల్సూర్ గారు.
ఈ వార్డు కౌన్సిలర్ లక్ష్మీకాంతరావు గారు, వారి తనయుడు శబరి గారు, అలాగే ఈ కార్యక్రమాల ప్రముఖులు, సూర్యాపేట ప్రముఖులు ఉన్నారు. వారికి ఇక్కడ ఉన్న మహిళలకు అందరూ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, బైరు దుర్గయ్య ఈ వార్డులో మొదటిసారి కౌన్సిలర్ అయినప్పుడు ఇక్కడ చాలా తక్కువ మంది తెలుసు ఆ విషయం. ఆనాడు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ చాలా బలంగా ఉండి ఆ రోజు చనిపోయిన సన్నాయిల సత్యనారాయణ గారు ఇక్కడ కౌన్సిలర్గా ఉండే చాలా కమ్యూనిస్ట్ పార్టీ చాలా బలం ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు దుర్గయ్య గారు యువకుడు. ఆనాడు ఇక్కడున్న పెద్దలందరూ కూడా దామోదర్ రెడ్డి గారు ఏం కోరారంటే, సార్ చెయ్యి గుర్తుకైతే కొన్ని ఓట్లు రావు, ఇక్కడ ఒక ఇనామస్గా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా దుర్గయ్య గారిని పెట్టండి, చేయి గుర్తు పెట్టకపోతే మేము దుర్గయ్యని గెలిపించి కాంగ్రెస్ పార్టీ నిలబెడతామని చెప్పి ఆ రోజు ఉండబడిన పెద్దలు చాలా మంది పెద్దలు నాకు బాగా గుర్తు. గోపగాని సైదులు గారు ఉండే, కక్కిరేని సైదులు గారు ఉండే, నాకు గుర్తు. ఇంకా కొంతమంది పెద్దలు నాకు పేరు గుర్తురాలేవు. చాలా మంది పెద్దలు దామోదర్ రెడ్డి గారి కోరిన మేరకు ఆనాడు దామోదర్ రెడ్డి గారు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న బీరెల్లి రవీంద్ర రెడ్డి గారితో చెప్పి ఇక్కడ చెయ్యి గుర్తు లేకుండా ఈ వార్డులో అప్పుడు సూర్యాపేట నాకు తెలిసి 26 వార్డులు 27 వార్డులు ఉండే, 15 వార్డుల తర్వాత పెరిగి 26 వార్డులకైంది, 28 వార్డులకైంది. అప్పుడు ఇది మొదటి వార్డు. దుర్గయ్య గారికి ఆ రోజు ఇండిపెండెంట్ గా కాంగ్రెస్ మద్దతుతోటి గెలిపించిన చరిత్ర ఈ తాళ్లగడ్డ వాసులకు ఉంది. అది గుర్తు పెట్టుకోండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు దామోదర్ రెడ్డి గారు ఏదంటే అది కాంగ్రెస్ పార్టీలో అట్లా అందరు అంటే ఏ స్థాయిలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలనే ఉద్దేశంతో ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీకి వ్యతిరేకంగా దుర్గయ్య గారిని ఇక్కడ కౌన్సిలర్ చేయడం జరిగింది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పాత రోజులు గుర్తు చేసుకొని ఈ రాబోయే రేపు మే 13 పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. మన అభ్యర్థి గుంటూరు రఘువీరారెడ్డి గారు పోటీ చేస్తున్నారు, జానారెడ్డి గారి తనయుడు. వారికి అత్యధిక ఓట్లు ఈ ఒకటో వార్డు అంటే పాత ఒకటో వార్డు అంటే ఇప్పుడు 27, 28, 29 విభజన జరిగిపోయినాయి. దీనిలోనే సూర్యాపేట పట్టణంలో మీరు మొదటి స్థానంలో ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై దామన్న.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, ఈ ప్రాంతంలో గత 45 సంవత్సరాలుగా సూర్యాపేట, తుంగతుర్తి రెండు నియోజకవర్గాలని రెండు కళ్ళుగా పరిగణిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా మన నాయకులు దామోదర్ రెడ్డి గారు మనందరినీ కార్యకర్తల్ని మనల్ని మన వెంట ఉంటూ మనకు ధైర్యం చెప్తూ ఎంతో మందిని ఇక్కడ చిన్న చిన్న కార్యకర్తల్ని లీడర్లుగా తయారు చేసినటువంటి ఘనత
Damodar Reddy గారికే చెందుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. మరి అన్న వేరన్న చెప్పినట్టు మనకు ఇప్పుడు రాబోయే కాలంలో రేపు మే 13వ తారీఖు నాడు మన పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గారు నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి మనకు గతంలో మన అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేటలో సుమారు ఈ విలీన గ్రామాలు కొత్త 48 వార్డులు కలిపి 23,000 ఓట్లు రావడం జరిగింది. మరి ఈసారి మనం సూర్యాపేట పట్టణంలోనే సుమారు 50,000 ఓట్లను ఇచ్చి మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన దామన్నని రాష్ట్ర స్థాయిలోనే అతిపెద్ద మెజార్టీ ఇచ్చి దామన్న యొక్క సత్తాని మనం పిసిసిలో చూపించినట్లయితే దామన్న కూడా ఒక పెద్ద పదవి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈ రోజు జాయిన్ అయినప్పుడు ఏ యొక్క ఉత్సాహంతో పనిచేసినారో.
సభకు నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే స్థానికంగా ఉన్న కౌన్సిలర్స్, జనరల్గా సీనియర్ నాయకులు వేరే పార్టీ నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇక్కడ శబరి గారు అయితేంది, కాంతమ్మ గారు అయితే, లక్ష్మీకాంతమ్మ గారు కోఆర్డినేషన్ తోటి వారిని కలుపుకుపోవాలి, పార్టీని రేపు బలోపేతం చేయాలి, ఈ వార్డులో ముఖ్యంగా మంచి మెజారిటీ తీసుకురావాలి కాంగ్రెస్ పార్టీకి ఆలోచనతో పనిచేసినారు. వారితో పాటు జాయిన్ అయిన నాయకులందరికీ హృదయపూర్వకంగా పార్టీలోకి welcome చెప్తున్నాను. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇంతమంది మహిళలు ఇంత మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఇక్కడికి ఈ కార్యక్రమానికి హాజరైనారు. వాస్తవంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత మొన్న ఎలక్షన్లో నేను నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం వారి వెంట ఉంటూ చేదోడు వాదోడుగా ఉంటూ వాడు మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టినాను. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల నేను అనుకున్నంత స్థాయిలో ఇప్పటి వరకు కూడా రివ్యూ మీటింగ్స్ చేయలేకపోయినాను. ఎందుకంటే ఇందాక నాయకులు మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి వారు ప్రస్తావించినారు. ఎన్నికల కొందరు మహిళలు ఇంకా మాకు కొన్ని కార్యక్రమాలు అందలేదు అన్నట్టు కొందరు మాట్లాడినారు. వాస్తవమే, పార్టీ చేపట్టిన 5 గ్యారెంటీలు చేయాలని ప్రజల్లోకి తీసుకుపోయినా 100% ఈరోజు ఇంకా అమలు కాలేదు. 5 గ్యారెంటీలు కూడా అక్కడక్కడ కొన్ని లోపాలు ఉన్నాయి. రేపు ఈ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత నేను వార్డు వైజ్ నేను తిరుగుతాను, మీ కౌన్సిలర్లు సీనియర్ కాంగ్రెస్ నాయకులతో పాటు కూర్చుంటాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎందుకంటే ఓట్లు అడగడం మా ధర్మం, తర్వాత పని చేసి పెట్టడం మా బాధ్యత. ఈరోజు అదే బాధ్యతను నేను, ఎందుకంటే నాన్నగారికి చాలా పనులుంటాయి, కానీ నేను ప్రత్యేకించి మీ ప్రతి వార్డుకి వస్తాను. మీకు ఎక్కడన్నా కానీ ఎవరికైనా పెన్షన్ అందకపోయినా, కరెంటు బిల్లు జీరో బిల్లు కాకపోయినా, అలాంటి అన్ని సమస్యల మీద వ్యక్తిగతంగా నేను దృష్టి పెడతాను. ఎందుకంటే మనము మాటల పరిమితం కావద్దు. చెప్పిన అన్ని మాటలు నిజం చేసినప్పుడే మన నాయకత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఏర్పడుతుందని భావించే వ్యక్తుల్లో నేను ఒకరిని. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే చాలా సీనియర్ నాయకులు, నా చిన్ననాటి నుంచి చూస్తున్న దుర్గయ్య గారిని. ఎందుకంటే నా నెమ్మటి ఆ రోజు కూడా వారింట నడిచిన నాయకుడు దుర్గయ్య గారు. సరే, కొన్ని కొన్ని కారణాల వల్ల అటు ఇటు పోయినా కానీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని, కాంగ్రెస్ పార్టీ వల్లనే బీదలకు వార్డు సమస్యల మీద పోరాడేది ఒకటి కాంగ్రెస్ పార్టీ నమ్మకంతో మళ్ళీ వారు ఈరోజు పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. వారితో పాటు మీరు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని పార్టీలు ఖాళీ అయ్యే పరిస్థితి. చాలా మంది ఇక్కడ స్టేజ్ మీద నాయకులు కూడా మనకు అధికారం వచ్చిన తర్వాత వచ్చినారు. వాళ్ళు అధికారం కోసం రాలేదు, వాళ్ళు అధికార పార్టీలో ఉండి దావన నాయకత్వంలో పనిచేస్తే మీకు న్యాయం చేయగలుగుతారనే ఆలోచనతో వచ్చినారు తప్ప ఇంకోటి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే సమయం తక్కువ ఉన్నది, మధ్యాహ్నం 12 అయింది కాబట్టి మాట్లాడవలసిన నాయకులు ఉన్నారు కాబట్టి నేను తక్కువ సమయం తీసుకుంటాను. కానీ మీకు వ్యక్తిగతంగా అందుబాటులో ఉంటాను. రోజు నాన్నగారితో పాటు నేను కూడా పొద్దున ఆఫీసులో ఉంటాను, సాయంత్రం కూడా పార్టీ ఆఫీసులో ఉంటాను. మీకే సమస్య వచ్చినా, వ్యక్తిగత సమస్య కావచ్చు, వార్డు సమస్య కావచ్చు, మీరు మీ నాయకులతో వచ్చినా ఏం లేదు, నేరుగా వచ్చినా ఏం లేదు, చేసి పెట్టే బాధ్యత నాదని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి వీరందరికీ స్వాగతం పలుకుతూ, నాయకులందరికీ స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణాధ్యక్షుడు అంజద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
దావన్ అంటే చాలా ఇష్టం నాకు. దావనప్పుడు ఇట్లే బాబులు వెళ్ళినప్పుడు కూడా నేను ఇక్కడి నుంచి ఒక 8 పనులు తీసుకొని కూడా ఒక రోజులో మేము పోయిస్తాం. దావన్ అంటే కూడా నేను ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ మసీదులో ఇస్తారు తెచ్చి కూడా ప్రతి కార్యక్రమం కూడా అన్నను దావనని కానీ అన్న వేరని కానీ మనం పిలిపించుకునేది. దావన నా కోరి 2 మార్లు టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఒకటో మాట కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నాడని, సదాల సత్యనారాయణ వాళ్ళు ఊపుకున్నాడని అందరూ కొంత పెద్ద నాయకులు వచ్చి అన్నతో చెప్తే అన్న ఆలోచించి నాకు ఇండిపెండెంట్ టికెట్ ఇచ్చాడు. ఇండిపెండెంట్గా గెలిచి నేను మళ్ళా ఆ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పోయడం జరిగింది. మళ్ళీ రెండోసారి టికెట్ ఇచ్చినప్పుడు పింఛన్లు కానీ టోకన్ కార్డు కానీ 35 కిలోల బియ్యం కానీ ప్రతి పేదవాడికి మొత్తం ఆర్డర్ మొత్తం ఇప్పించిన పింఛన్లు కానీ అన్ని రోడ్లు కానీ నల్లాలు కానీ స్తంభాలు కానీ అన్ని కూడా దావన ఆధ్వర్యంలో జరిగాయి. మనకు కొద్దిగా పరిస్థితి బాగాలేక ఒక మాట పోయినందుకు 10 సంవత్సరంలో ఒక్క పని కూడా మనం చేయించుకోలేకపోయాం. అందుకనే ఆలోచించి వాటిలో అందరూ కూడా అడిగితే మళ్ళీ దావన ఆధ్వర్యంలో మనం పోవాలని అందరూ కూడా అందరూ నేను వాళ్ళందరూ సీరియస్ చేస్తున్నాం. వారు ప్రజలు ప్రతి విషయంలో కూడా అన్న దావన్న కానీ, వేరన్న కానీ, సరస్వతి గారు కానీ మనకు ఎప్పుడు కానీ అండగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చి పార్టీ తీసుకున్నందుకు అన్న దావనకు రుణపడి నేను చచ్చినంత కాలం కూడా కాంగ్రెస్ పార్టీ వేరన్న కానీ సరస్వతి గారు కానీ నేను రుణపడి పనిచేస్తానని జనం ముందర మాట్లాడుతున్నాను. నేను మాయ మాటలు ఎప్పుడు కానీ, దొంగ మాటలు ఎప్పుడు కానీ, ఇవన్నీ నా జీవితంలో ఎప్పుడు కూడా మాట్లాడను. ఇక్కడ ఉన్న వార్డు ప్రజలు రెండు మాటలను గౌరవంగా రెండు మాటలు గెలిపించిన జనానికి కూడా తెలుసు. ఎంతో మందికి పేదలకు 35 కిలోల బియ్యం, కొబ్బరి కార్డు, పింఛను దగ్గర దగ్గర 300 మందికి ఇవాళ మనం అప్పుడు ఇప్పేయగలిగాము. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మనం ఒక్క పని కూడా మనం చేపించుకోలేకపోయినాం. అందుకనే ఆలోచించి అన్నకాడిపోయి అన్న మీ ఆధ్వర్యంలో మేము మీ పార్టీకి వస్తానని అంటే తమ్ముడు ఎప్పుడు పెట్టుకుంటారని అన్న నేను సోమవారం నాడు పెట్టుకుంటానని చెప్పిన ఆ అన్నకు శిరస్సు వచ్చి ఒక నమస్కారం చేస్తున్నాను.
తక్కువ చెప్పిన మా సర్వత్రం తెలియదు. ఆయనే కౌన్సిలర్గా ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా కూడా పొద్దున దర్శనం ఇచ్చేది ఎవరైనా అంటే నా తమ్ముడు దుర్గా. ఇది మొట్టమొదటి వ్యక్తి. లేవగానే నీ డోర్ తిరగగానే దుర్గే కనపడేది. కానీ ఈరోజు కనపడకపోయే వరకు నాకు కొద్దిగా బాధ అనిపించింది. ఎవరెవరు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, కానీ నా తమ్ముడు దుర్గే రాకపోయే వరకు కొంత బాధే ఉండే. మొన్న వచ్చి చెప్పాక, పార్టీ చెప్పాక కొంత ధైర్యం వచ్చింది, సంతోషం అనిపించింది. ఎందుకంటే కపటం లేని మనిషి, కడుపులో ఉంచుకోడు, అందరితో బాగుంటాడు. బహుశా చాలా మంది రాజకీయ నాయకులు, బహుశా వేదికపై ఉన్నటువంటి నాయకులు కూడా కొంతమందితోని శత్రుత్వం పెంచుకుంటారు. అజాత శత్రువు ఎవరంటే దుర్గే అని చెప్పి సందర్భంగా ఎన్నడూ కూడా సార్ నాకు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయమని చెప్పి ఎన్నడూ రాలేదు నా దగ్గర. లేకుంటే మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేయమని చెప్పి రాలే. నేను చెప్పినానే వారికి పూర్తిగా ఆహ్వాన పలుకుతున్నాను. ఆయన అనుకుంటున్నాడు నేను దూరం పెడతాడు అనుకుంటున్నాడు. దూరం పెట్టే సమస్య లేదు. వారి కుటుంబ సభ్యులందరూ కూడా, వారి బంధువులు కానీ మిత్రులు కానీ, బోనాల పండుగ వచ్చిందంటే నాకే బోనం, నాతోనే బోనం ఎత్తిచ్చేది. బహుశా ఆయన కౌన్సిలర్గా పార్టీలో ఉన్న సందర్భంగా ఎన్నడూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎత్తపోయింది, నాతోనే బోనం ఎత్తించిన సంగతులు చాలా ఉన్నాయి. ఎవరా కదా?
మళ్ళీ ఈసారి మళ్ళీ బోనం ఎత్తుకుంటారు. బోనం ఎత్తుకొని ప్రజలందరూ బాగుండాలని, అందులో మనమందరం కూడా బాగుండాలని ఆ తల్లిని మొక్కుకుంటానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నాకన్నా ముందు మాట్లాడి చెప్పినారు ఈ వార్డు కౌన్సిలర్ లక్ష్మీకాంతమ్మ గారు కానీ వారి కుమారుడు సోదరుడు శబరి గారు, నిజంగా వారు మంచి హృదయంతో, సామాన్యంగా ఎవరైనా చేరితే ప్రత్యర్థులు చేరుతున్న సందర్భంగా కొంత బాధ ఉంటుంది, కానీ వారే ఆహ్వానిస్తామని చెప్పి చెప్పినారు. నేను వారిని నిజంగా మనసారా అభినందిస్తున్నానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. శాసనసభ ఎన్నికల్లో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన, మీ అందరికీ తెలిసిన విషయమే. కొన్ని ఓట్లతో మన విజయం సాధించలేకపోయినా ఉండొచ్చు, కానీ నేను మాత్రం గెలిచినట్లుగా భావిస్తున్నానని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. గెలిచిన ఇంటికి పోతే ఆయన మాజీ మంత్రి, 10 మంది ఉన్న రోజు మన ఇంటికి మన ఆఫీస్కి వచ్చిన వాళ్ళు వందలాది మంది ఉన్నారంటే అదే నిదర్శనం అని చెప్పి సందర్భంగా నేను ఎన్నికైన తర్వాత ఒకటి ఆలోచించిన, ఈ 10 సంవత్సరాల కాలంలో చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ప్రత్యేకంగా సామాన్యులు, బీదవారు చిన్న చిన్న సమస్యల కొరకు ఆఫీస్ దగ్గరికి పోతే అక్కడ విసిగెత్తి ఏమి చేయాలో తోచని పరిస్థితుల్లో మనం ప్రజా దర్బారు పెడితే చిన్న చిన్న సమస్య వాళ్ళు వచ్చి చెప్పిన తడువునే అధికారికి ఫోన్ చేస్తే 5 నిమిషాలే పరిష్కారం అవుతున్నాయి. నేను అనుకున్నాను నిజంగా ఎన్ని బాధలు పడ్డారు 10 సంవత్సరాల కాలంలో. సామాన్యునికి ఆ రోజు ఉండబడిన కానీ ఈ రోజు ఉండబడిన బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు స్పందించకపోయి వాళ్ళు ఏమైనా కూడా స్వార్థంతో ఏ విధంగా ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎక్కడ మనం డబ్బులు గుంజొచ్చనే ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన వాళ్ళకు లేకుండే. ఈరోజు చాలా మంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా సంతోషపడుతున్నారు. అందులో మీ అందరికీ తెలుసు, నాకన్నా ముందు మాట్లాడిన వారు చెప్పినారు. సర్వోత్తమ్ రెడ్డి గారు ఎందుకు చెప్పినారంటే, బహుశా మన అందాజ్ గారు మాట్లాడేటప్పుడు కొంచెం గుసగుసలు వినపడ్డాయి. అంతేనా? కిందికి చేరలేదనే ఆలోచనతో సర్వోత్తమ్ రెడ్డి ఆ విధంగా మాట్లాడినాడు. అందుగురించే తప్పనిసరిగా ప్రతి వార్డులో కూడా, ఇప్పుడంటే ఎన్నికల కోడ్ ఉంది, ఏదో ప్రచారం చేస్తామని అయిపోతాయి. ఎన్నికల కోడ్ అనంతరం ప్రతి వార్డులో కూడా ఒక ఆఫీసు పెట్టి 15 రోజులకు ఒకసారి ఆఫీసుకు వచ్చి ఇక్కడ ఉండబడిన సమస్యలు, అది వ్యక్తిగత సమస్యలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, వార్డు సమస్యలే కావచ్చు, ఏదైనా కూడా అక్కడికక్కడే పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, మీ దగ్గరికే నేను వచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి అందు గురించే మేము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. తప్పనిసరిగా ఆఫీసులు ఓపెన్ చేసి ఆఫీసులో కూర్చొని సమస్యల పరిష్కారం చేయదలుచుకున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవి ఉన్నాయో కొన్ని మొదలు పెట్టాం, కొన్ని మొదలు పెట్టబోతున్నాం. ఇంతలో ఎన్నికలు వచ్చినాయి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చింది. అధికారులు వాళ్ళు ఏం చెప్పినా ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి చెప్తున్నారు. అధికారులకు కూడా నేను హెచ్చరించిన, ఈ కోడ్ రాకముందు చెప్పినాను, ప్రజల సమస్యలు వెంటనే మీరు పరిష్కరించకుంటే మా ప్రభుత్వం ఊరుకోదు, మీ మీద చర్య తీసుకుంటుందని కూడా చెప్పడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు అయితేంది, మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, ఇద్దరిని పిలిపించేసి ఇక్కడ ఉండబడిన మన పట్టణంలో ఉండబడిన సమస్యలతో పాటు నియోజకవర్గంలో ఉండబడిన సమస్యలన్నీ కూడా వారి సమక్షంలో సమీక్ష చేయించేసి అప్పటికప్పుడు కూడా పరిష్కారం చేయబడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. మీరు మా నాయకులు కాబట్టి ఈ విధంగా అయితే బాగుంటుంది సార్ చెప్పండి. మీరు మా మాటగా చెప్పాల్సిన ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి మా తమ్ముడైతే తమ్ముడితో పాటు చేరిన పేద చదువులు కాదు, వీటితో పాటు ఇంతమంది చేరుతున్నారంటే చాలా సంతోషం ఉంది. వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవడమే కాక వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రేపు 13వ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మెజార్టీ తీసుకురావాలి. జై గుర్తుకే, జై గుర్తుకే. అందరు చేయలేపండి, అందరు జై గుర్తుకే, జై గుర్తుకే. అందరికీ నమస్కారం.
తప్పనిసరి పరిస్థితులు అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రధానంగా పెద్ద చెరువు అలుగు వచ్చినప్పుడు 4 ప్రధాన కాలువలు మా వార్డు నుంచి పోతున్నాయి. దాంట్లో బాక్స్ కాలువలు లేవు. ఆ బాక్స్ కాలువ నిర్మాణం జరగాలి. అట్లనే డ్రైనేజీ సమస్య కూడా బాగా
జనక్షేమంగా తలిచి అనునిత్యం ప్రజాసేవలో తరిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకు.
ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి అక్కలందరికీ, అమ్మలందరికీ, పెద్ద మనుషులందరికీ మరియు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మరియు ముఖ్యంగా మన ప్రియతమ నేత.